నమస్కారం అండి. నేను ఎండి మిరపకాయల కూర చేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, 3 ఎర్రగడ్డలు, టమాటాలు, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి, తెల్లగడ్డలు, కరివేపాకు, ఇదండి ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకొని ఆయిల్ అండి. ఇవన్నీ తరుక్కునేసి మీకు చూపెడతానండి. చూడండి, ఈ మాదిరిగా తొడియాలు తీసుకునేద్దాము. చూడండి, ఎర్రగడ్డ ఈ మాదిరిగా నీట్గా తాటు తీసేసి చూడండి, ఎర్రగడ్డ ఈ మాదిరిగా మీరు సన్నగైనా తరుక్కోవచ్చు, లావుగైనా తరుక్కోవచ్చు. ఇది ఉడికేసరికి బాగా వస్తుంది. ఎట్లా తరుక్కున్నా కొంచెం లావుగా తరుక్కుంటే బాగుంటుంది మిరపకాయ కూరకి. మరీ సన్నగా కూడా తరగద్దండి. ఈ మాదిరిగా తరుక్కోవాలండి. చూడండి, ఇప్పుడు టమాటా ఒక 4 పచ్చాలుగా తరిగి పెట్టుకునేస్తే చాలండి, నూనెలోనే వాడిపోతుంది. ఈ మాదిరి కోసేసి పెట్టుకుంటే అంతే అండి. ఈ మాదిరి కోసుకొని తెల్లగడ్డ మాత్రం ఒక గడ్డ ఎత్తుకోండి, అది ఒలుచుకుంటే ఈ పాయలు వస్తాయి. ఒక 10 పాయలు వేసుకుంటే చాలు. ఇప్పుడు తిరగబాతకు పెట్టుకుందామండి. చూడండి, స్టవ్ వెలిగించుకుందాము. గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించానండి. చూడండి, ఆయిల్ పోస్తాను. మీకు చూపెట్టేదానికి ఈ గంటతో 3 గంటలు పోసుకున్నానండి, సరిపోతుంది. ఆయిల్ చూడండి, ఆయిల్ కాగింది. ఇదో ఇవి వేస్తానండి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు అవి వేగుతా అంటే అప్పుడే ఎండుమిరపకాయలు కూడా వేసేస్తానండి. ఊరికే లైట్గా వేగాలండి. చూడండి, మాదిరిగా వచ్చేటప్పుడే దీంట్లోకి ఎర్రగడ్డ వేసేద్దామండి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు అండి వేసేసి మూత పెట్టుకుందామండి. చూడండి, ఈ మాదిరిగా ఎగుతూ ఉండేటప్పుడు కొంచెం వేగింది కదా. ఇప్పుడు దీంట్లోకి టమాటాలు 2, చింతపండు అండి నిమ్మకాయ సైజు అంతా వేసేసి కొంచెం వేగనీయాలండి. చూడండి, ఈ మాదిరిగా వేగాలండి. ఈ మాదిరిగా వేగినాక 1 లీటర్ నీళ్ళు పోసుకోవాలి.
పోసుకొని ఉడకనిద్దామండి. 1 లీటర్ పోసుకున్నాను. ఇది కాల్ లీటర్ నీళ్ళు వచ్చేంత వరకు ఉడకనియాలండి. అప్పటిలోపు ఉడికిపోతుంది, మనకు తెలిసిపోతుంది కాల్ లీటర్ వచ్చేసరికి. ఆ మాదిరి ఉడకనిద్దాము. మూత పెట్టేసి ఉడకనిస్తానండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఉడికిపోయింది. చూడండి, ఈ మాదిరిగా అర లీటర్, కాల్ లీటర్, లీటర్ నీళ్ళు పోస్తే కాల్ లీటరు వచ్చేటట్టుగా ఉంటే చాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని రుద్దుకుందామండి. చూడండి, నేను రాళ్ళ సట్టి తీసుకుంటానండి. ఇది దీంట్లో కొంచెం వేసుకుంటాను. వాటర్ అంతా తీసేద్దాం. చూడండి, వాటర్ అంతా వంచేసాను. ఈ మాదిరిగా వంచి రుద్దుకునేయాలండి. వాటర్ ఇది వచ్చింది అంతే. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి చూడండి, ఉప్పు వేస్తాను. ఉప్పు వేసి ఇంకా రుద్దేద్దామండి. చూడండి, ఈ మాదిరిగా రుద్దుకునేయాలండి. చూడు, మెదిగిపోయింది. ఇప్పుడు వాటర్ మిగిలింది కదా, దీంట్లో పోసేసి రుద్దేద్దామండి. చూడండి, ఈ మాదిరిగా వస్తుంది. గిన్నెలకు తీసుకుందామండి. చూడండి, చూడండి, మిరపకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కూడా తినొచ్చు. చాలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. దీంట్లో అన్నం పైన మిరపకాయ కూర వేసుకొని గట్టి పెరుగు వేసుకొని తిని చూడండి. ఊరగాయ నంచుకొని చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ చూస్తూ ఉండండి.